Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. మనిషికి జంతువుకు మధ్య ఉన్న అనుబంధం భావోద్వేగాలను ప్రతిబింబించే సంఘటన ఇది. అనుబంధం జంతువుల కంటే కుక్కలు పిల్లుల గురించి నేను మాట్లాడట్లేదు. ఒక అడవి జంతువుకి ఒక మనిషికి మధ్య పెనవేసుకున్న బంధం అది ఎలా భావోద్వేగానికి కారణమైందో తెలియజేసే సంఘటన ఒకటి. ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఒక చింపాంజీని ఒక రెస్క్యూ టీం సపర్యలు చేసి కొంతకాలం తమ దగ్గర పెట్టుకుని దాన్ని తిరిగి అడవిలోకి తీసుకెళ్లేందుకు తీసుకెళ్లారు. ఆ చింపాంజీ కూడా ఆ బోన్లోంచి బయటకు వచ్చింది. అడవి నా ఏరియా అన్నట్టు బయటకు వచ్చింది. అంతలోనే ఆ వ్యక్తులు, ఆ సపర్యలు చేసిన వ్యక్తులు తనకి గుర్తొచ్చారేమో, వెంటనే వెనక్కు తిరిగి ఒక్కొక్కరిని ఆలింగనం చేసుకుని అందరికీ thanks చెప్తున్నట్టుగా ఉన్న ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న ఈ వీడియో ఇప్పుడు బాగా చర్చనీయాంశంగా మారింది. ఒక మనిషికి ఒక జంతువుకు మధ్య పర్ఫెక్ట్ స్నేహం అంటే ఇదే, పర్ఫెక్ట్ ఆనందం అంటే, పర్ఫెక్ట్ అనుబంధం అంటే ఇదే అన్నట్టుగా ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున స్పందనలు వస్తున్నాయి. నిజమే కదా, కొంతకాలం వాళ్ళ దగ్గరుంది, వాళ్ళ సపర్యలన్నీ అనుభవించింది, వాళ్ళు మంచి చెడు బాగోగులన్నీ చూసుకున్నారు. అది పూర్తిగా కోలుకున్నాక దాన్ని తీసుకెళ్లి అడవిలోకి వదిలేసే ప్రయత్నం చేశారు. కానీ అది వెళ్తూ వెళ్తూ ఇంతకాలం తమతో ఉన్న తనను తనకు సపర్యలు చేసిన మనుషులను వదిలి వెళ్ళబోతూ దానికి మనసులో ఎలాంటి భావోద్వేగం రగిలిందో తెలియదు. కానీ వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని ఆలింగనం చేసుకోవడం ఎప్పుడు ఈ వీడియో సోషల్ మీడియా ఉంది. అనుబంధానికి, మనుషుల మధ్య జంతువుల మధ్య ఉన్న అనుబంధానికి ఇది ఒక తార్కాణం అంటూ కామెంట్లు వస్తున్నాయి.